ఇటీవల వీరిద్దరు కూడా విజిలెన్స్ కమిటీ మెంబర్లు, జిల్లా గుంటూరు జిల్లా. నేను కూడా స్టేట్ కన్జ్యూమర్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ మెంబర్గా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మేము డైలీ కూడా ఈ మాల్స్లో కానీ లేకపోతే రే రైతు బజార్లో మేము వస్తువుల యొక్క నాణ్యతా ప్రమాణాలు సరిగ్గా ఉన్నాయా లేవా, తూకాలు వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అయితే వాళ్ళు ఈ తూనికల కొలతలు వాళ్ళ దగ్గర ముద్దర్లు వేయించుకుంటున్నారా లేదా, సరైన తూకం ఉందా లేదా, ఎలక్ట్రానిక్ కాటాలతో సహా మేము మాల్స్కి వెళ్ళినప్పుడు వీటన్నిటి మీద మాకు అక్కడ ఉన్న వస్తువులు తీసి తూకం వేయటం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ డెఫిషియన్సీ కనుక కనిపిస్తే వెంటనే వాళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఇటీవల ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఈ బియ్యంతో పాటు కందిపప్పు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కందిపప్పులో అన్ని మాల్స్, మాకు ఇరవై ఐదు మాల్స్ ఉన్నాయి. ఇరవై ఐదు మాల్స్ నేను చెక్ చేయటం, ఇన్స్పెక్ట్ చేయటం జరిగింది. అందుట్లో రెండు మూడు రకాల కందిపప్పులు అందుట్లో కలిసి ఉంటున్నాయి. అవి నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఆ క్వాలిటీ కంట్రోల్ను కూడా మేము తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే మూడు రకాలు ప్రతి మాల్లో కలుపుతున్నారు. వీళ్ళందరికీ వచ్చేది కూడా ఒక చోట నుంచే వస్తాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందుకని వినియోగదారులు కొనుగోలు చేసుకున్నప్పుడు ఏదో తక్కువ ఖరీదుకు వస్తున్నాయి కదా అని చెప్పని మనం అది తీసుకున్నట్టయితే అందుట్లోనే కేసరి పప్పు అని కూడా కలుపుతారు. ఈ కేసరి పప్పు అనేది ఈ కందిపప్పు బద్ద కన్నా ఇంకా చిన్నదిగా ఉంటుంది, తక్కువగా. దాన్ని మనం గుర్తించడం ఈజీయే, కానీ ఈ తక్కువ కదా వస్తుందని మనం కనుక కొనుగోలు కానీ చేసినట్లయితే నాడీ వ్యవస్థ దెబ్బతిని పక్షవాతం రావడానికి అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ఈ పంట ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో పండించడం జరుగుతుంది. అందుకని వినియోగదారులు కంపల్సరీగా మీరు తూకం వేయించుకొని తూకానికి వాళ్ళు ఇచ్చే రసీదు చూసుకోవాలి. కొన్ని చోట్ల మేము గమనించింది ఏంటంటే మాల్స్లో నూట అరవై రూపాయలకి కిలో ఉంటే వాళ్ళకి బిల్లింగ్ వచ్చేటప్పటికి నూట డెబ్భై రెండు రూపాయలు వస్తుంది. ఆ వేరియేషన్ మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు మీ డబ్బులకి కరెక్ట్ అయిన తూకానికి కరెక్ట్ అయిన డబ్బు కనుక చెల్లించినట్లయితే బాగుంటుంది. ఆయిల్స్ దాని మీద లీటర్ ఉంటే తొమ్మిది వందల తొంభై ఒకటి ఉండాలి కరెక్ట్గా, మిల్లీగ్రాములు. లీటర్ ఉందని కాదు, దాని మీద కింద కంపల్సరీగా లీటర్లు కూడా వేయాలి. అది కంపల్సరీ అని చేశారు, మ్యాండేటరీ చేశారు దాన్ని. లేకపోతే కేసు ఫైల్ చేయొచ్చు మనం. లోపల ఉన్న దానికి ఇప్పుడు అరకిలో ఉందనుకోండి, ఐదు పాయింట్ జీరో ఎనిమిది అంటే ఆ ఎనిమిది ఆ ప్యాకెట్ దానికి మాట. రెండోది వేరియేషన్ ఒక టెన్ పర్సెంట్ వేరియేషన్ ఉన్నా కూడా వాళ్ళు పెనాల్టీ ఇంపోజ్ చేయరు.